మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఈ రోజు మరి కౌన్సిలర్ల జనరల్ బాడీ సమావేశం ఉంది. ఈ సమావేశంలో కౌన్సిలర్లందరూ బైకాట్ చేసి వచ్చారు. వారికి బడ్జెట్ను కమిషనర్ గారు కేటాయించడం లేదు, ఉన్న బడ్జెట్ను కూడా ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో నిజంగా బడ్జెట్ ఉందా, అసలు ఏ అవసరాల కోసం వారు ప్రశ్నిస్తున్నారనే విషయాన్ని కౌన్సిలర్స్ని అడిగి తెలుసుకుందాం. ఈ నేపథ్యంలో దమ్మాయిగూడ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి ప్రణీత శ్రీకాంత్ గౌడ్ గారు మనతో ఉన్నారు. మరి అసలు ఎందుకు మీరు ఈ జనరల్ బాడీ సమావేశాన్ని బైకాట్ చేసి బయటకు వచ్చి ఎందుకు ఈ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు? అసలు ఏంటి ప్రాబ్లం ఏముంది మేడం?
మేము అక్టోబర్ మంత్ సమావేశం కౌన్సిల్ మీటింగ్లో అందరూ కలిసి తీర్మానం చేసుకున్న, అంటే ఒక్క వార్డుకి ముప్పై లక్షల చొప్పున ఐదు కోట్ల నలభై లక్షలు తీర్మానం చేసుకొని, మరి అది ఈరోజు సిఆర్ కాపీ కూడా మీ ఎదురుగా ఉంది. అండ్ తెల్లారే మా మున్సిపల్ ఆఫీస్ నుంచే ప్రకటన ఇస్తారు, పేపర్ ప్రకటన. ఆ పేపర్ ప్రకటన కూడా చేతిలోనే ఉంది. ఇది నమస్తే తెలంగాణలోనే వచ్చింది. ఏమని అంటే గౌరవ కౌన్సిలర్స్ అందరూ కౌన్సిల్ సభ్యులు కోరిన ఐదు కోట్ల నలభై లక్షలకి తీర్మానం చేసుకున్నాం డెవలప్మెంట్స్కి అని. మరి ఈరోజు ఇదే డెవలప్మెంట్ వర్క్ గురించి మేము మా కమిషనర్ గారిని అడిగినాము వర్క్ స్టార్ట్ చేయమని. అంత అప్రూవల్ అయిపోయింది, అంత అయిపోయింది. టెండరింగ్ ప్రాసెస్లో పెట్టట్లేదు, దీనికి కావాలి మాకు వర్క్ కావాలి అంటే ఆమె ససేమీరా ఇవ్వననే చెప్తుంది. ఇది ప్రజల సొమ్ము, ఎవ్వరు ఇవ్వకపోవడానికి ఏముండదు. ప్రజల సొమ్ము ప్రజలు ట్యాక్స్ రూపంలో మనకు కడుతున్నారు, వాళ్ళకి పనుల రూపంలో మనం ఇవ్వాల్సిందే. ఇది మరి ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్కి కూడా వస్తుంది మార్చ్లో. మరి ఈ రెండు నెలలలో ట్యాక్స్ వసూళ్ళు చేస్తే మరి పన్నెండు కోట్ల, గతంలోనే మనకి ఒక తొమ్మిది కోట్ల దాకా వచ్చింది. మరి ఇప్పుడు అన్ని మర్జ్డ్ విలేజెస్ అన్నీ కలుపుకున్నా కానీ ఇంకా ఎక్కువ వస్తుందని మేము అంచనా వేసుకుంటున్నాం, అంటే మేము ఊహించుకుంటున్నాము ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మిలీనమైన గ్రామ పంచాయతీలు కూడా మున్సిపల్కి హ్యాండ్ ఓవర్ చేసిరు కాబట్టి మరి ఈరోజు ఈ గత మూడు నాలుగు సమావేశాల్లో కూడా మిలీనమైన పంచాయతీల వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టడం జరుగుతుంది. డ్రైనేజ్కి కానీ మన కీసర హాస్పిటల్లో కొన్ని ఎమర్జెన్సీ వర్క్స్ కింద పెట్టడం జరుగుతుంది. మరి అట్లా మనము దమ్మాయిగూడ కౌన్సిల్ నుంచే మేము తీర్మానం ఇచ్చినప్పుడు అక్కడ అక్కడ కూడా వర్క్ చేసే ఆస్కారం ఉన్నప్పుడు మా దగ్గర కూడా వర్క్ చేయాలనే ఒక్క ఉద్దేశంతో ఈరోజు అందరు గౌరవ కౌన్సిలర్లు అందరు కోరడం జరిగింది. ఆమె చెప్పిన విధానం అది, నేను ఇవ్వ అని. మేము మీడియా ముఖంగా ఒకటే చెప్తున్నాము, ఇవ్వ అనకపోవడానికి ఏముండదు. వచ్చేది ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి మళ్ళీ టీడీల రూపంలో ఇరవై మూడు కోట్లు దమ్మాయిగూడ మున్సిపాలిటీకి మొన్న మూడో తేదీన జనరేట్ అయినాయి అకౌంట్లో. కాకపోతే వాటికి కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, శాలరీస్ కానీ ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ వాటర్ బిల్స్ కానీ అట్లాంటివి ఇవ్వాలని ఉంది కాబట్టి సో జనరల్ బర్డ్ బడ్జెట్ నుంచి అవి కొంచెం సేఫ్ అయినట్టే కదా. సో ఇప్పుడు అయ్యేది ఏదైతే ఉన్నాయో, ఇంకోటి గతంలో చేపించుకున్న వర్క్లకి కోటి రూపాయలే మనము ఎంబీ రికార్డ్స్ అయ్యి ఉన్నాయి, వీటికి కూడా ఇచ్చే ఆస్కారం ఉంది. డెబ్బై ఏడు లక్షలు అంటే ఇప్పుడు ఇంకొక నెల పదిహేను రోజులలో వీళ్ళు ఖచ్చితంగా ట్యాక్సెస్ మీద ఇంట్రెస్ట్ పెట్టి పని చేస్తే మన దమ్మాయిగూడని మంచి బడ్జెట్ రావడం జరుగుతుంది. మరి అది డెవలప్మెంట్కే యూజ్ చేసుకోవాలి, ఇది ఎవ్వరి సొత్తు కాదు, ప్రజల సొత్తు, ప్రజలకు ఇవ్వమని మేము కొట్లాడుతున్నాము. దానికి కూడా మరి అడ్డంకులు వేస్తున్న కమిషనర్ గారిని వైఖరిని ఈరోజు మేము ఖండిస్తూ కౌన్సిల్ సమావేశం బైకాట్ చేయడం జరిగింది.
ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క సమావేశాన్ని, జనరల్ బాడీ సమావేశాన్ని బైకాట్ చేసి బయటకు రావడం గల కారణం ఏందిరా అంటే, మేము అక్టోబర్లో ఏదైతే అంశం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పరంగా ఒక్కొక్క వార్డుకి ముప్పై లక్షల కింద డెవలప్మెంట్ ఫండు కేటాయించడం జరిగింది. మా మా వార్డులలో మా ప్రజలకి మేము ఇక్కడ ఈ వర్కల్ని డెవలప్ చేస్తున్నాము, మాకు ఫండ్ కేటాయించడం జరిగిందని చెప్పి మా ప్రజలకి మా వార్డులలో మేము అవన్నీ కూడా ఎస్టిమేషన్లు కూడా తయారు చేయడం జరిగింది. ఈ యొక్క ఫండ్ని గతంలో కూడా ఒకసారి ఇలాగే తీర్మానం చేసినా కానీ నా దగ్గర ఫండ్ లేదు అని చెప్పి ఆమె అనడంతో మేము హుటాహుటిన మా యొక్క చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము అడిషనల్ కలెక్టర్ని కలిసి, మరి మేడం గారు ఫండ్ లేదు, ఏవైతే తీర్మానాలు అయినాయో అవి మేము డెవలప్ చేయమని చెప్పే కోణంలో మాట్లాడుతున్నది, ఇది ఎంతవరకు సబబు అని చెప్పి మేము ఒక లెటర్ రూపంలో పెట్టి కలవగా ఆమె ఖచ్చితంగా చెప్పారు అడిషనల్ కలెక్టర్ గారు, ఇది చాలా తప్పు, ఆమె ఏ విధంగా చెప్పిందో మాకైతే తెలియదు, ఏవైతే తీర్మానాలు అయినాయో అవన్నీ కూడా సిఆర్ చేసి డెవలప్ చేయడం జరుగుతుంది కనుక మీరు ఏం భయపడొద్దు, మీరు పోండి, మీరు మీ వర్కలు అవుతాయని చెప్పి ఆమె మాకు సందేశం ఇవ్వడం జరిగింది. మేము చాలా సంతోషం వ్యక్తం చేసి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు సమావేశంలో అదే అంశాన్ని మేము ఆ ముప్పై లక్షల గురించి అడగగా ఆమె ఏమంటుందంటే మా దగ్గర ఫండ్ లేదు, మొన్ననే ఇరవై మూడు కోట్లు మా బడ్జెట్ రావడం జరిగింది, దానికి వేరే దానికి ఖర్చు పెట్టాలని చెప్పి అంటున్నారు. ఓకే, అలాగే మాకు మిగిలిన బడ్జెట్ రెండు కోట్ల ముప్పై లక్షలు ఉన్నది, అది కూడా మరి దాన్ని ఏం చేస్తారో తెలియదు. అలాగే మాకు ఇయర్ ఎండింగ్ మార్చి వస్తుంది, మాకు అనేక రకాలుగా దగ్గర దగ్గర పన్నెండు పద్నాలుగు కోట్లు మాకు ట్యాక్స్ వచ్చే అవకాశం ఉన్నది. ఇన్ని ఉండంగా కూడా మనం సిఆర్ చేసి వర్కులన్నీ కూడా ఎస్టిమేషన్ చేసి పనులు ఎందుకు ఆపుతున్నారని చెప్పి మేము అడగగా ఆమె ఒకటే మొండి వైఖరి అవలంబిస్తున్నారు. అలాగే ఈరోజు సమావేశంలో ఏ వార్డు కౌన్సిలరు ఎలాంటి డెవలప్మెంట్ ఫండ్ కోరకుండానే ఆమె సొంతంగానే ఆమె లేదు లేదంటే డెబ్బై ఐదు లక్షల ఫండ్ని ఆమె సొంతంగా నిర్ణయించి మా యొక్క సమావేశానికి తీర్మానం కోసం కోరడం జరిగింది. మరి గతంలో చేసిన తీర్మానాన్ని ఇంప్లిమెంట్ చేయమంటే మాత్రం డబ్బు లేదనే మా కమిషనర్ గారు మరి ఎవరు అనుమతితోటి డెబ్బై ఐదు లక్షల్ని మీరు కౌన్సిల్ తీర్మానం కోరడం కోసం పెడతారని చెప్పి మేము ఖచ్చితంగా నిలదీయడం జరిగింది. వీటన్నిటిని ధృవీకరిస్తూ మేము ఈరోజు ఈ సమావేశాన్ని డెవలప్మెంట్ అడ్డుకుంటున్న కమిషనర్గా ఆమె చిరస్థాయిగా మిగులుతారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మేము ఇంతటితో ఆగమని మేము ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి, సిడిఎంఏ గారి దృష్టికి, చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేము రేపటి నుంచి పోయి మా విన్నపాలు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సో ఏ డెవలప్మెంట్ కోసం అనేసి మీరు కమిషనర్ గారిని ప్రశ్నిస్తున్నారండి?
ఇప్పుడు ప్రజల తీర్పు ఒక కౌన్సిలరు, అలాంటిది అక్టోబర్లో గౌరవ కౌన్సిలర్లు అందరి సమక్షంలో తీర్మానించబడినటువంటి ఫండును బండగా మొండిగా ఇవ్వను అనేసి ఒకరింట్లో నుంచి ఇచ్చేది కాదు. అది ప్రజల సొమ్ము, ప్రజలకు పెట్టాల్సిందే. రోడ్లకు డ్రైనేజీలకే పెడతాము. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది అనేది ప్రజలు మా దృష్టికి తెచ్చినప్పుడు మేము మా ప్రజల కోసం ప్రజల పక్షాన నించుని ప్రజల కోసం పోరాడే వాళ్ళము. అలాంటిది ప్రజల పని కోసమే కదా మేము అడిగేది, వాళ్ళ అభివృద్ధి కోసమే కదా. అభివృద్ధి కోసం మేము అడిగినటువంటి మా తీర్మానాన్ని పక్కన పెట్టి మూడు నెలల నుంచి సతాయిస్తూ మొండిగా నేను ఇవ్వను నేను ఇవ్వను అనేసి చెప్తుంది. ఇలాంటి కమిషనర్ని మరి ఏమనాలో అర్థం కావట్లేదు. అసలే మన దమ్మాయిగూడ మున్సిపాలిటీ చాలా చిన్నది. అలాంటి చిన్న దాంట్లో చిన్నగా చాలా చిన్న డెవలప్మెంట్లు అవుతున్నాయి, పెద్దగా ఏమీ లేవు. ఆ చిన్న ఫండ్ను కూడా ఆపేయడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఆపకుండా కొంచెం డెవలప్మెంట్కు సహకరించాలని కమిషనర్ని కోరడం జరిగింది. కోరుతుంటే ఆమె ఇవ్వను అనేసి మొండిగా చెప్పడంతో మేము అందరం బైకాట్ చేసి బయటకు రావడం జరిగింది.
ఈరోజు మరి జనరల్ బాడీ సమావేశాన్ని బైకాట్ చేసి మీరు బయటకు వచ్చారు, అసలు ఎందుకు?
అందరికీ నమస్కారం. దమ్మాయిగూడ ప్రజలందరికీ ఈరోజు మా జనరల్ బాడీ మీటింగ్ జరగడం జరిగింది. దానికి మేము మేమేమంటున్నామంటే మాకు ఆగస్టులో ఒక థర్టీ ల్యాక్స్ ఒకటి, అక్టోబర్లో ఒక థర్టీ ల్యాక్స్కి మాకు సిఆర్ చేసుకోవడం జరిగింది. అరవై లక్షలు మొత్తం. అరవై లక్షల్లో మేడం అసలు అసలు డెవలప్మెంట్కి ఫండ్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు గత మీటింగ్ వరకు. గత మీటింగ్లో కూడా మేము ఇట్లనే కొట్లాడడం జరిగి మేము అసిస్టెంట్ కలెక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ముప్పై లక్షలకి శాంక్షన్ ఇచ్చింది. ఇప్పుడు ఏమంటున్నామంటే ఇప్పుడు మాకు థర్డ్ రోజే మాకు ట్వంటీ త్రీ క్రోర్స్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వచ్చింది.
ఆ ఫండుని ఆ జీవో ప్రకారం ఏమైందంటే శాలరీస్లకి ఎమర్జెన్సీ వర్కులకి ఉపయోగించుకోమని ఇరవై మూడు కోట్లు ప్రభుత్వం వేసినప్పుడు డెవలప్మెంట్ ఇప్పుడు మన దమ్మాయిగూడ మున్సిపాలిటీలో వచ్చే ట్యాక్సులు దాదాపు ఇప్పుడు మనకి మార్చి వరకు దాదాపు పన్నెండు కోట్లు జమ అవుతుంది. కాబట్టి గత అక్టోబర్లో తీసుకున్న సిఆర్ దృష్టిలో పెట్టుకొని మాకు ఈరోజు వర్కులు తీసుకోమని, ఆ వర్కులు తీసుకొని ఏజెన్సీగా టెండర్లకు పెట్టమని మేము కమిషనర్ గారిని కోరడం జరిగింది. దానికి మేడం గారు ఒప్పుకోలేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఇవ్వాల్సిన ఫండ్లు ఉన్నాయి, ఇప్పుడు వచ్చి ఇచ్చిన ఇరవై మూడు కోట్లలో కూడా మేము ఇంకా దేనికి వాడుకోవాలో మాకు లేదు అనేసి మేడం చెప్తున్నది. ఇది మాకు మా ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇప్పుడు ఇప్పుడు తీసుకునే వర్కులు లాస్ట్ అవుతుంది కాబట్టి మేము వీటికి సిఆర్ తీసుకొని వర్క్ టెండర్ ప్రాసెస్ చేయమని మేము ఖచ్చితంగా మున్సిపల్ బాడీ మొత్తం ఆల్ కౌన్సిలర్స్ అందరము అడగడం జరిగింది. దానికి మేడం ఒప్పుకోకపోవడంతో బయటకు రావడం జరిగింది. ఈ విషయాన్ని సిడిఎంఏ దృష్టికి, మున్సిపల్ శాఖ దృష్టికి తీసుకువెళ్ళాలని మా గౌరవ చైర్మన్ గారి ఆధ్వర్యంలో అందరం ఈరోజు బైకాట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కమిషనర్ గారు స్పందించి మేము అడిగేది మా సొంత ఖర్చులకి కాదు, అభివృద్ధి కొరకే కాబట్టి ఒకసారి ఆలోచించి ఈ ముప్పై లక్షలకి వర్క్స్కి టెండర్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
చేసి ఆ యొక్క ఫండును ఇచ్చి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ అప్పటి వరకు మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి కోరుకుంటూ బైకాట్ చేయడం జరిగింది. సహకరించాలి, సహకరించాలి కమిషనర్ గారు, సహకరించాలి, సహకరించాలి.
కమిషనర్ సహకరించాలి, కమిషనర్ సహకరించాలి, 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 సహకరించాలి.
దమ్మాయిడ అభివృద్ధికి, దమ్మాయిడ అభివృద్ధికి, దమ్మాయిడ అభివృద్ధికి, దమ్మాయిగూడ అభివృద్ధికి అడ్డుకోవద్దు, అడ్డుకోవద్దు,
అభివృద్ధి అడ్డుకోవద్దు,
అడ్డుకోవద్దు, అడ్డుకోవద్దు.
అభివృద్ధి అడ్డుకోవద్దు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.